భట్టి విక్రమార్క చెప్పిండు. ఏమన్నాడు? వన్ is to hundred విలువాలే group వన్లో వన్ is to hundred విలువాలని ఆయనే చెప్పిండు, డిమాండ్ చేసిండు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీలోనే అడిగిండు. మనం ఏమంటున్నాం ఇవాళ? గదే వన్ is to hundred విలువ అంటున్నాం. ఇంకోటి ఏమన్నాం మనం? రెండు లక్షల ఉద్యోగాల సంగతి ఏమైంది అన్నాం. ఏమై రాహుల్ గాంధీ మరి ఏం సంగతి, బాగా నరుకుతీవి కదా, పది నోటిఫికేషన్లు ఇచ్చేది ఉండే ఇప్పటికీ, ఏమైరా బై నోటిఫికేషన్లు అని అడిగాం. దానికి సమాధానం లేదు. మరి డిఎస్సి అన్నావు, కేసీఆర్ది దగా డిఎస్సి, నాది మెగా డిఎస్సి అన్నావు, ఏమైంది మరి? ఏడవా ఇరవై వేల ఉద్యోగాలు యాభై వేల ఉద్యోగాలు ఇస్తా నరికిన నరకుడేమా? కేసీఆర్ ఇచ్చిన దానికి ఐదు వేలకు ఇంకో ఐదు వేలు కలిపినావు అంతే కదా. ఏమైంది అని మాట్లాడితే ఇవాళ డిఎస్సి అడుగుతున్న వాళ్ళ మీద లొల్లి. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచుతా అన్నాడు ఇదే రేవంత్ రెడ్డి, ఇదే భట్టి విక్రమార్క. పోస్టులు పెంచవా మరి, పెంచి ఫ్రెష్ నోటిఫికేషన్ ఇయ్యి అంటే దాని మీద ఇవాళ లొల్లి. అశోక్ నగర్ కోచింగ్ సెంటర్లను ఆ రోజేమో వాళ్ళ చుట్టూ తిరిగింది, ఇదే మధుయాష్కి, ఇదే రియాజు, ఇదే కోదండరామ్, ఇక ఇదే నాయకులు, సోకాళ్ళు, మేధావులు, వీళ్ళే కదా ఆ రోజు వాళ్ళ చుట్టూ తిరిగింది. నేను ఏమంటాడు మహబూబ్నగర్లో రేవంత్ రెడ్డి, ఈ ఉద్యమం అట కోచింగ్ సెంటర్లు నడుపుతున్న వాళ్ళు నడుపుతున్న ఉద్యమం అట. ఏది పరీక్షలు డిఎస్సి వాయిదా వేయాలని ఏదైతే పోరాటం జరుగుతుందో కోచింగ్ సెంటర్ వాళ్ళు వాళ్ళకు ఇంకో వంద కోట్లు వస్తాయి అని మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. సన్నాసులు అన్నాడు. మరి నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు, మరి నువ్వు తిరిగినావు వాళ్ళ చుట్టూ, మీరు రాహుల్ గాంధీ వచ్చిండు అశోక్ నగర్, మరి ఆ రోజు ఆయన కూడా సన్నాసి, రాహుల్ గాంధీ సన్నాసి, రేవంత్ రెడ్డి కూడా సన్నాసేనా? అంటే ఎంత నీతిమాలిన మాటలంటే ఇంకా కూడా ప్రతిపక్షంలో ఉన్నట్టు చిల్లర మాటలు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, దయచేసి మీరు ఇప్పుడు ఈ తమ్ముడు నిజంగా కూడా ఒక గొప్ప ఎగ్జాంపుల్ సెట్ చేసిండు, నాకు మంచి.